తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి ప్రచారంలో భాగంగా అంగర జనసేన అంగర కండ్రిక వెస్ట్ కండ్రిక గ్రామంలో ఉన్నాం. అలాగే అంగర గ్రామం, వెస్ట్ కండ్రిక గ్రామం జనసేన కార్యకర్తలకి, తెలుగుదేశం కార్యకర్తలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి అంగర గ్రామం జనసేన పార్టీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, అలాగే కండ్రిక తెలుగుదేశం జనసేన నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి అంగర బసవరాజు గారికి, తోరాడు శ్రీను గారికి, అలాగే మా పార్టీ అధ్యక్షుడు తాతాజీ గారికి, అలాగే ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున లోవరాజు గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు పుచ్చల శ్రీను గారికి, ఇతర నాయకులు ఏమన్నా పేర్లు చెప్పలేకపోతే bjp నాయకులకి, అలాగే కండ్రిక గ్రామం జిల్లా పార్టీ కార్యదర్శి సూరిబాబు గారికి, అలాగే మా గ్రామ పార్టీ అధ్యక్షుడు సాయి గారికి, అలాగే ఎంపీటీసీ సభ్యులకి, అలాగే గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులకి కూడా, అలాగే bjp నాయకులు వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మీరు ఇంత ఎండలో ఈరోజు ఎంత పెద్ద ఎత్తున మీరు మోటార్ సైకిల్స్ ఇంత ఎండలో కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి చేసిన అంగర, కండ్రిక, అలాగే మండలంలో ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన జనసేన నాయకులకు, కార్యకర్తలకు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకు నేను ఒక రెండు నిమిషాల్లో ముగిస్తాను, ఎండ ఉంది కాబట్టి. సోదరులారా, మనం ఒక కార్యక్రమంతో ముందుకు పోవాలని చెప్పి మన ఆలోచన అయితే పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రం మంచి కోరి ఈ రాష్ట్రంలో పేద ప్రజలకి, అలాగే భవిష్యత్తులోకి అందరికీ కూడా ఈ గ్రామ పెద్దలందరూ అంగర, కండ్రిక గ్రామ పెద్దలందరూ కూడా పెద్ద మనసు చేసుకుని ఆలోచించవలసిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే మన మధ్యకి ఒక కుట్రలో కుట కుతంత్రాలు తెలిసిన వ్యక్తి మన మధ్యకి ప్రవేశించాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, తోట త్రిమూర్తులు. ఆయన మాట్లాడతాడు, ఇవాళ కులాలు విభజిస్తాడు, మత మతాలు విడదీస్తాడు. అటువంటి వ్యక్తి ramachandrapuram నియోజకవర్గంలో ఏ రకంగా రెండు వర్గాలకు చిచ్చు పెట్టి అతను ఆస్తులు ఏ విధంగా పెంచుకున్నాడు అనేది మీరు అందరూ గమనించాలి. ఇవాళ రాష్ట్రంలో దాదాపు వెయ్యి రెండు వేల కోట్ల రూపాయల ఆస్తులు ఒక కులాన్ని అడ్డం పెట్టుకునే మనిషి ఈ తోట త్రిమూర్తులు అనే వ్యక్తి. కానీ పవన్ కళ్యాణ్ గారు కులాన్ని అడ్డం పెట్టుకుని సంపాదించుకున్నాడా? కులాన్ని అడ్డం పెట్టుకున్నాడా ఎక్కడన్నా? ఆయన జేబులో డబ్బులు ఖర్చు పెట్టి రైతులకి ఇవాళ డబ్బులు పంచుతా ఉన్నాడు. అటువంటి గొప్ప వ్యక్తిత్వం కలిగిన మనిషి పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఏదైతే ఆశయ సిద్ధి కోసం ఒక రెండు అడుగులు వెనక్కి వేశాడో దాన్ని అందరూ కూడా మనందరం గమనించి ఈ రాష్ట్రం బాగు కోసం రేపొద్దున మనందరికీ కూడా కాపు సోదరులందరికీ రిజర్వేషన్లు కూడా అవసరమైనప్పుడు రిజర్వేషన్లు వెంటనే రప్పించడం కోసం కాపు సోదరులందరికీ కూడా సరైన న్యాయం వెనక్కి వేయడం జరిగింది. ఆయన స్పష్టంగా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తెలుసు, ఇదే రెడ్డి ఆశ్రయం కోరాడు. కానీ ఎందుకు చెప్పాడంటే ఆయన తెలిసిన వ్యక్తి కాబట్టి మనకు వద్దు, అతనితో పొత్తు వ్యక్తి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఒకరోజు ఒకటే గమనించాలి, ఈ అంగర కండ్రిక గ్రామస్తులు అందరూ కూడా అలాగే బీచాలి. ramachandrapuram నియోజకవర్గంలో ఎంత దుర్మార్గంగా సాగించాడు, ముప్పై సంవత్సరాల నుంచి ఎంత పాలన అనేది కూడా మీరు అందరూ కూడా పేరు పేరున గమనించాలి. ఈ వ్యక్తి వస్తే బసవరాజు గారికి మా అందరికీ కూడా చెప్పారు, దాన్ని ఆ పెద్ద మనిషి ఒప్పుకోలేదు. కదా రెండు వారాలు ఇచ్చాడు. నా తమ్ముడు కుటుంబ సభ్యులటి జనసేన పిల్లల్ని తీసి పద్నాలుగు రోజులు పంతొమ్మిది రోజుల పాటు జైల్లో ఉండే పరిస్థితి కల్పించారు. అతనికి ఎందుకు ఈ దుర్మార్గమైన ఈ దుర్మార్గమైన చర్యలు? అతను కేవలం దుర్మార్గ బెదిరిస్తాడు, కేసులు పెట్టిస్తాడు, మళ్ళీ రాజకీయాలు రప్పించుకోవాలని కుట్రలో కుతంత్రాలు. దాని అందరూ అతను తీరుతెన్నులందరూ రా ప్రజలు విసిగి వేసారిపోయి తన్ని తమిరిస్తే వచ్చి మన దగ్గరికి వచ్చి పడ్డాడు. జగన్మోహన్ రెడ్డికి నియోజకవర్గంలో దిక్కు లేక అతను తీసుకొచ్చి పెట్టుకున్నాడు. ఒక దుర్మార్గమైన పరిపాలన చేసే వ్యక్తి రాష్ట్రంలో మన మీదకి రావాలని చెప్పి ఇక్కడ మన మీద పరిస్థితి. మీరు ఒక్క గమనించాలి, ఇక్కడ కాపు, కమ్మ, మాల, రెడ్డి కులం ఉన్న చెట్టు బలిజ ఎవరున్నా మనం ఇక్కడ అన్నదమ్ములమే. మనకి ఇక్కడ కులాల తారతమ్యం లేదు. మనందరం ఆర్థిక అభివృద్ధి, మనందరం కూడా ఆర్థికంగా ఎలా అభివృద్ధి చెందాలి, మన పిల్లల్ని ఎలా చదివించుకోవాలి, మనం ఎలా ముందుకు పోవాలి, మనందరం కూడా ఈ రోజు ఉన్న పరిస్థితుల నుంచి ఇంకా ఎదగాలి. మోటార్ సైకిల్ కారు కొనుక్కుని ఇంకా పెద్ద స్థాయికి ఎదిగే విధంగా ప్రతి మనిషి వెళ్ళాలి తప్ప మీ మోటార్ సైకిల్ కారు కొనుక్కున్నాడు మోటార్ సైకిల్కి, మోటార్ సైకిల్ కొనుక్కున్నాడు సైకిల్కి, ఇంట్లో ఏసీ ఉన్నాడు ఏసీ అమ్మేసుకునే పరిస్థితి ఈ ప్రభుత్వం దాపరిస్తుంది. దీనన్నింటినీ కూడా మనం ఎక్కడితో ఆపడానికి మీ అంగర కండ్రిక ప్రజల సహకారం, ఈ నియోజకవర్గంలో మార్పు, అటువంటి వ్యక్తుల్ని ఇక్కడి నుంచి తవరేయడానికి మీ అంగర కండ్రిక ప్రజల సహకారం పూర్తిగా అవసరం. ఆ సహకారాన్ని మీరు అందరూ కూడా అందిస్తారని చెప్పి నేను మరొక్కసారి అంగర కండ్రికలో నేను మన సూరిబాబు బసవరాజు గారు రేపు ఒక రోజు మనందరం కూడా మీటింగ్ ఏర్పాటు చేసుకుందాం, రెండు గ్రామాలకు కలిపి. ఆ మీటింగ్ నేను రెండు మూడు రోజుల్లోనే పెడతాను. తప్పకుండా మీరందరూ కూడా తెలుగుదేశం, జనసేన, bjp నాయకులు అందరూ కూడా హాజరు కావాలని చెప్పి పేరు పేరున కోరుకుంటూ మీకు నాకు ఈ అవకాశం కల్పించిన మీరందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.